ఎన్నికల విషయంలో చిరంజీవి ఎందుకు రాలేదు సార్? అంటే పోలింగ్ మంత్ అంటే మొన్నటికి మనం చూసుకుంటే గనక ఐదో తారీఖున రావాలి ఆయన. ఆ రోజు కూడా రాలేదు.
ఆయన ఆయన వస్తానని ఆయన పద్మ విభూషణ్ గ్రహీత, రాజకీయాలకి దూరంగా ఉన్నాం.
ఆ! హ్మ్.
ఆయన ఒక పెద్ద మనిషి, దేశంలో వచ్చిన వాళ్ళు.
ఆ! మీ అవునండి.
ఆయన వచ్చి ప్రచారం చేస్తారని నేను ఏ రోజు ఊహించలేదు.
ఐదో తారీఖున వస్తారు అనేది జనస్
లేదు, అంతా రూమర్స్ సృష్టించారు కదా.
మళ్ళీ పదో తారీఖుకి అది షిఫ్ట్ అయింది. పదో తారీఖున వస్తున్నారు.
రోమ ఆయన ఐదో తారీఖు నాడు యుఎస్లో ఉన్నారు, ఇక్కడ లేరు.
హ్మ్. హ్మ్.
ఆయన యాజ్ ఏ తమ్ముడు కాబట్టి ఆశీర్వదించండి అని ఒక ట్వీట్ చేశారు.
ఆ! ట్వీట్ చేశారు.
ఆ ట్వీట్ చేశారు, వాళ్ళు కూడా వీడియో మెసేజ్ ఇచ్చారు.
ఓరల్‌గా ఒక వీడియో మెసేజ్ కూడా పెట్టారు.
అది తప్పులేదు, రక్త సంబంధం ఎవరన్నా చెప్తారు.
ఆ! ఆ! నన్ను pawan kalyan పిలవలేదు కాబట్టి నేను రాలేదని అన్నారాయన. మీరు ఆ మాటను మీరు గ్రహించారా?
ఏదో ఏదో తమ్ముడిని సరదా జోక్ చేసి ఉంటారు ఆయన.
అంతేనా?
pawan kalyan గారు పిలిచి రావాలంటే ఆయన ఎప్పుడన్నా రావచ్చు.
ఆ! సో, మొత్తానికి చిరంజీవి గారి విషయంలో అయితే ఆయన చేసింది కరెక్టే అంటారు. దూర్
నూటికి వెయ్యి శాతం కరెక్ట్. అంటే ఆయన దేశంలో గుర్తించిన పౌరుల్లో ఒక బిరుదిచ్చి భారతదేశం గుర్తించింది, ఆయన గౌరవించింది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నా పర్సనల్ ఒపీనియన్స్ అంటే వేరే లెక్క.
ఆ! అదేలెండి. అదేలెండి.
గౌరవించినప్పుడు ఒక పార్టీని కానీ ఒకరిని కానీ ఆయన వ్యక్తిగతంగా కూడా ఎవరిని కూడా ఎప్పుడూ విమర్శించడం ఉండదు, సరదాగా నవ్వుతూనే ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
రారని నేను ఊహించాను కూడా.
హ్మ్.
అది ఎవరు ఎవరు అడిగినా రారు, ఆయన ఆయన స్థాయి ఇప్పుడు వచ్చే స్థాయి కాదని నేను చెప్పాను.
హ్మ్. మరొక వైపు నాగబాబు ఆయన ప్రచార శైలి ఎలా ఉందండి? ఆయనే అక్కడ క్యాంపెయిన్ చేసుకొని ఉన్నారు.
కలిసి పనిచేసాం, బాగానే చేసాం, అందరం అందరం కలిసి పనిచేసాం, అందరూ కలిసి పనిచేసాం.
వరుణ్ తేజ్ అలాగే వాళ్ళ భార్య గారు కూడా వచ్చారు. ఆ!
వాళ్ళు మా మా మిస్సెస్ పనిచేసింది, మా అబ్బాయి పనిచేశాడు, అలాగే నాగబాబు గారి కుటుంబం అంతా పనిచేసింది, అలాగే pawan kalyan గారి మేనల్లు వచ్చారు, అందరూ వచ్చారు
హ్మ్. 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 సాయి ధరమ్ తేజ్.
వచ్చారు.
హ్మ్. ఆయన రాక సందర్భంగా ఎక్కడో తాటిపర్తిలోనే ఎక్కడో ఏదో దాడి కూడా జరిగింది.
జరిగింది
ఏదేదో ఆహ్, ఎవరండి వైసీపీ వాళ్ళే చేశారు.
జరిగింది వైసీపీ వాళ్ళు అంటే ఉడికిపోయి ఓడిపోతున్నా అన్న అక్కసుతోటి
ఆ! ఎందు ఓడిపోయి ఎలాగో ఓడిపోతున్నామన్న భావన. pawan kalyan సాక్షాత్తు ఎన్నో సినిమాలు చేశారు. ఒక మోస్ట్ పొలిటికల్ ఆహ్, లీడర్‌గా ఆయన గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రధాని మోదీ కంటే ట్విట్టర్‌లో చాలామంది ఆయన ఫాలోవర్స్ ఎక్కువగా ఉన్నారు. అటువంటి ఆయన ఈరోజు pithapuram వేదికగా పోటీ చేయడం, పిఠాపురాన్ని విశ్వవ్యాప్తం చేశారు. గూగుల్ సెర్చ్‌లో ఇప్పుడు పిఐ అని కొట్టగానే pithapuram అనే వర్డ్ వచ్చేస్తుంది. ఆ కీర్తి ఆయనకిస్తారా?
ఆయనకే ఇస్తాం, ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయనకే.
ఆ!
ఆయన సెలబ్రిటీ కాబట్టి పోటీకి వచ్చాడు కాబట్టి pithapuram ప్రపంచవ్యాప్తంగా వెళ్ళింది.
ఆ! ఆయన పిట్ట పిఠాపురంలో టికెట్ కన్ఫర్మ్ చేసుకున్నట్టు మొదటి రోజు ప్రచారం రోజు మీ ఇంటికొచ్చారు.
అవును
అయితే ఇంక మీ మదర్ గారిని వీళ్ళందరినీ ఆహ్, మీ సతీమణి గారిని
వచ్చారు. ఆయన వ్యక్తిగతంగా మంచి గౌరవమైన వ్యక్తి, సంస్కారం ఉన్న వ్యక్తి, సంప్రదాయం ఉన్న వ్యక్తి.
ఆ! హ్మ్. హ్మ్.
నేను చేసిన తక్కువ ప్రయాణంలో నాకు బాగా నచ్చిన వ్యక్తి.
హ్మ్.
మనం కూడా కొన్ని విషయాలు నేను కూడా ఆయన దగ్గర నేర్చుకున్నాను కొన్ని విషయాలు.
హ్మ్.